భార్య ఉన్న వేరే మహిళ తో శృంగారం ఇవే కారణాలు. 1. భార్యాభర్తలు లేదా స్త్రీ పురుషుల మధ్య సంతృప్తికరమైన దాంపత్య సుఖం లేకపోవడం ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. బెడ్రూంలో తన భర్త లేదా భార్య ద్వారా సంతృప్తి పొందలేని స్త్రీ పురుషుడు ఈ తరహా సంబంధాలపై ఆసక్తి చూపుతున్నారు. అలాగే శృంగారంలో తన శరీర అందాలను పురుషుడు అసహించుకున్నట్టయితే ఆ స్త్రీ అతనితో పాల్గొనేందుకు ఏమాత్రం ఇష్టపడదు. దీంతో పరాయి పురుషుని కోసం వెంపర్లాడుతుంది. 2. వివాహమైన తర్వాత బాగా అలంకరించుకుని పడక గదికి వచ్చే స్త్రీ రోజుల గడిచే కొద్దీ తన అలంకరణపై శ్రద్ధ చూపకపోవడం అనేక మంది పురుషులకు పూర్తి నిరాశ కలిగిస్తోందట. అలాగే పెళ్లికి ముందు తన మనసులో ఉండే శృంగార కోర్కెలను పెళ్లి అయిన తర్వాత పూర్తిగా విస్మరించడం మరో కారణంగా చెబుతున్నారు. 3. వివాహానికి ముందు తనకు కాబోయే భర్త గురించి ఎన్నో ఆశలు పెట్టుకునే స్త్రీ అందుకు తగినట్టు భర్త గుణగణాలు లేకపోవడం వల్ల తన మనసులోని కోర్కెలను చంపుకోలేక పరాయి పురుషునితో సంబంధం పెట్టుకుని ఆ కోర్కెలను తీర్చుకునేందుకు ఉబలాటపడటం. 4. ఉద్యోగాలకు వెళ్లే మహిళలు తమ కార్యాలయాల్లో పనిచేసే సమయంలో ఇతర మహిళలకు పరాయి పురుషులతో వివాహేతర సంబంధాలు ఉన్నట్టు తెలుసుకోవడం, అదేవిధంగా తాము కూడా సంబంధం పెట్టుకోవాలని భావించడం, ఇదే తరహా సంబంధాలపై పురుషులు కూడా ఆసక్తి చూపడం, తమ పురుష సహచరులు, బాస్లతో అధిక సమయం గడపడం వివాహేతర సంబంధాలు పెట్టుకునేందుకు కారణాలవుతున్నట్లు తెలుస్తుంది. 5. తన భర్త లేదా భార్య తమతో అన్యోన్యంగా, ప్రేమగా మాట్లాడకపోవడం, మంచిగా నడుచుకోకపోవడం కూడా పక్క చూపులు చూస్తున్నారని పలు సర్వేల్లో తేలింది.